అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం లింగిరెడ్డిపల్లి గ్రామం చిన్నంపల్లి పంచాయతీ వినాయక స్వామి సందర్భంగా, వినాయక చవితి సందర్భంగా 2023లో స్టార్ట్ చేయడం జరిగింది. దిగ్విజయంగా 2023, 2024, 2025 మూడో సంవత్సరం దిగ్విజయంగా కొనసాగుతుంది. అన్నదానాలు కావచ్చు, గ్రామ ప్రజలంతా కలిసిమెలిసి బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. 2023లో 83,000 లడ్డుపాటు పోవడం జరిగింది. 2024లో ఏం పేరు, చింతరాసపల్లి పెద్ద సుబ్బయ్య కుమారుడు చింతరాసపల్లి సుబ్బరాయుడు 2,35,000 లడ్డు వేలంపాటలో పాడడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అన్నదానం తర్వాత 4 గంటలకు లడ్డు వేలం పాట స్టార్ట్ అవుతుంది. ఎవరైనా ఉత్సాహంగా ఉన్నోళ్ళు పాల్గొనవచ్చు.
ఈ వినాయక స్వామి పెట్టి దాదాపు 3 సంవత్సరాలు అయింది. మొదటి సంవత్సరం ప్రతి ఒక్కరు చిన్నలు, పెద్దలు, అమ్మలు అందరూ కలిసి కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. అది అప్పుడు లడ్డు వచ్చి కేవలం 83,000 పడింది. అదేవిధంగా రెండవ సంవత్సరం ఇంకా రెట్టింపులు చింతరాసపల్లి పెద్ద సుబ్బాయి కుమారుడు చింతరాసపల్లి సుబ్బరాయుడు 2,35,000, మన జిల్లాలోనే హైయెస్ట్ రికార్డు ఏది ఛేదించలేదు. కాబట్టి ఈ సంవత్సరం కానీ అదేవిధంగా అన్నదానం, మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది. తర్వాత వినాయక లడ్డు వేలం ఉంటుంది. ఈ వేలంలో ప్రతి ఒక్కరూ చిన్నలు, పెద్దలు, అమ్మలకు తేడా లేకుండా పోయిన సంవత్సరం కంటే ఇంకా ఎక్కువ పోతుందని ఆశిస్తున్నాము.